Maruti Alto LXI model 2005 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్కీమే చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti Alto LXI model 2005, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, నాలుగు నాలుగు SEEL TYRES ఉన్నాయి. ఓకేనా, కంపెనీ సీటింగ్ ఉంది. బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ లేదన్న, అంటే స్టార్టింగ్ నుంచే ఇది మ్యూజిక్ సిస్టమ్ అనేది దీంట్లో ఫిట్టింగ్ చేయించుకోలేదు. బట్ పోతే AC CHILD ఉంది అంటున్నారు. 2005, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా మీకు 4 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ ఇన్సూరెన్స్ అయితే 2 మంత్స్ బ్యాక్ అయిపోయింది అంటున్నారు. ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఉంది, 20+ మైలేజ్ వస్తుంది. ఓకేనా, బట్ పోతే పవర్ స్టీరింగ్ అనేది, మాన్యువల్ స్టీరింగ్ కాదు. 70,000 మాత్రమే రన్ అయింది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్, 20+ మైలేజ్ వస్తుంది. కార్ అయితే లొకేషన్ వచ్చి హైదరాబాద్. ఓకేనా, బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కొడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే Alto LXI, power steering, manual window, AC chilled ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ అన్న 70,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే ఓన్లీ 59,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. 59,500 మాత్రమే. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే Alto LXI 2005, 2028 వరకు ఉంది. ఓకేనా, 70,000 దీని ప్రైస్ ఎక్స్పెక్ట్ చేసిర్రు. యాక్చువల్లీ అమీన్పూర్ అంటే పటాన్ చెరు అన్న, పటాన్ చెరు దగ్గర సంగారెడ్డి డిస్టిక్ కిందకి వస్తుంది. బట్ పోతే పటాన్ చెరువు దగ్గరలో అని చెప్తున్న అన్న. కార్ ప్రజెంట్ లొకేషన్ అయితే నాలుగు నాలుగు సేల్ టైర్లు ఉన్నాయి, AC CHILD ఉంది, company paint, non accident. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి.
మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇది. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అన్న, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్.